హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Gavya Vlogs in Telugu. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని ఆ దేవుని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది ఫ్రైడే ఈవినింగ్ వ్లాగ్ అండి. సో ఇక్కడ ఫస్ట్ నేను టీతో స్టార్ట్ చేస్తున్నాను వీడియోని. అంటే నాకు మా ఆయనకి టీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా మా ఆయన రాలేదు, వచ్చిన తర్వాత తాగుతారని చేస్తున్నాను. ఇక్కడ నేను చిన్న గ్లాస్తో రెండు గ్లాసుల దాకా నీళ్లు వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ దాకా టీ పౌడర్ వేసుకున్నాను. టూ మినిట్స్ మరిగిన తర్వాత అర ఇంచు దాకా క్రష్ చేసుకున్న అల్లం వేసుకోవాలి. నేను ఇక్కడ అల్లం టీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అలాగే ఒకటి ఇలాచి వేసుకోవాలి. ఇప్పుడు మరొక రెండు నిమిషాల పాటు మరిగించుకొని తర్వాత ఇక్కడ నేను పాలు వేసుకుంటున్నాను. డైరెక్ట్గా ఇక్కడ నేను ఫ్రిడ్జ్లో ఉన్న పాలే వేసుకుంటున్నానండి, పచ్చి పాలు, కాచి చల్లార్చిన పాలైతే కాదు. పాలు వేసిన తర్వాత మరొక టూ మినిట్స్ పాటు మరిగించుకొని ఇక్కడ నేను క్రష్ చేసుకున్న కొద్దిగా బెల్లం వేసుకుంటున్నాను. మా ఇంట్లో మేము ఎక్కువ షుగర్ అయితే వాడమండి, ఎక్కువగా బెల్లమే యూజ్ చేస్తాము. అల్లం ఇలాచి వేసినప్పుడు బెల్లం వేసుకోండి, టేస్ట్ మాత్రం రియల్లీ నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. బట్ నాకైతే ఇలా అల్లం ఇలాచి వేసినప్పుడు బెల్లం వేసుకుంటేనే టేస్ట్ మాత్రం నాకు చాలా చాలా ఇష్టం అండి. సో టీ అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ ప్రశాంతంగా కూర్చొని టీని ఎంజాయ్ చేస్తూ తాగుదాం. నెక్స్ట్ నేను నైట్ డిన్నర్కి ఏం ప్రిపేర్ చేస్తానో చూపిస్తానండి. ఇక్కడ నేను ఒక కట్ట దాకా ఉల్లికాడలు తీసుకున్నానండి, అదే స్ప్రింగ్ ఆనియన్స్ అండి. సో వీటితో నేను ఫ్రై చేస్తాను. ఫస్ట్ వీటిని మనం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇది కొద్దిగా ప్రొసీజర్ లానే ఉంటుంది, బట్ కొంచెం పేషెన్స్తో మనం చేసుకోవాలండి. ఫస్ట్ ఇలా కాడలు తీసుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి ఏదైనా కొద్దిగా రెడ్గా అలా అయిపోయి ఉంటాయి, ఇలా ఎడ్జెస్లో కొద్దిగా వాడిపోయినట్టు అలా ఉంటే ఫస్ట్ వాటన్నింటినీ తుంచేసుకోవాలి. తర్వాత కింద మనకి చిన్న సైజులో ఉల్లిపాయలు ఉంటాయి కదా, సో వాటిని కట్ చేసుకొని తర్వాత వీటిని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. చిన్న ఉల్లిపాయల్ని తర్వాత లాస్ట్లో మనం కట్ చేసుకుందాం. సో వీటన్నిటిని కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయల్ని క్లీన్ చేసుకుందాం. ఈ ఉల్లిపాయలకి మనకి ఏర్లు లాగా ఉన్నాయి కదా, ఫస్ట్ వాటిని కట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయల్ని చిన్న చిన్నగా ఇలా విడిదీసుకోవాలండి. తర్వాత మనకి ఇక్కడ మట్టి అనేది ఎక్కువగా ఉంటుంది కదా, పైన ఇలా ఉల్లిపాయల పైన ఒక లేయర్ని రిమూవ్ చేసేసుకుంటే మనకి ఈజీగా క్లీన్ అయిపోతుందండి. సో ఇలా అన్నీ క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ఉల్లికాడల్లోకి వేసేసుకోవాలి. వీటిని రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి, ఎందుకంటే మట్టి అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది కదా, సో అందువల్ల. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఒకటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిర్చిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగాలంటే చిటికెడంత ఉప్పును వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ ఉల్లికాడల్ని ఇందులో వేసుకోవాలండి. అలాగే రుచికి తగినంత ఉప్పును వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టి ఫ్లేమ్ని హైలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఉల్లికాడల్ని బాగా ఉడికించుకోవాలి.
ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి వాటర్ అనేది ఇలా రిలీజ్ అవుతుందండి. సో వీటిని ఇంకా బాగా ఉడికించుకోవాలి. ఇంతలో నేను ఇందులోకి పౌడర్ని ప్రిపేర్ చేస్తున్నాను, అదే పల్లీ పౌడర్ అండి. సో ఇక్కడ నేను మిక్సీ జార్లోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ దాకా వేయించిన పల్లీలు, అలాగే నాలుగైదు ఎండుమిర్చిని వేసుకుని ఇలా పొడి చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ పొడిని లాస్ట్లో వేస్తానండి. తర్వాత ఇక్కడ నేను మొలకల కర్రీ చేస్తున్నాను, అందుకోసం మసాలా పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్స్ దాకా ఎండు కొబ్బరి తురుము, నాలుగైదు పొట్టు తీసిన వెల్లుల్లి, ఒక చిన్నది ఉల్లిపాయ, అలాగే రెండు టేబుల్ స్పూన్స్ దాకా వేయించిన పల్లీలు, అలాగే ఒక టీ స్పూన్ దాకా సాంబార్ పౌడర్, కొద్దిగా కొత్తిమీరని వేసుకొని ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ మసాలా పేస్ట్లోకి ఒకటి టమోటా కూడా వేసాను, ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. సో ఇక్కడ మొలకలు చూడండి, నేను నిన్న కట్టాను. జస్ట్ ఒక రోజుకే ఎంత పొడువుగా మొలకలు అయితే వచ్చాయండి. సో ఈ మొలకలతో కర్రీ చేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పొడువుగా కట్ చేసుకున్న ఒకటి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మీడియం సైజులో ఉన్న ఒకటి పొటాటో, చిన్నవి రెండు వంకాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఒక కప్పు దాకా పెసర్ల మొలకల్ని వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని ఇందులో వేసుకోవాలండి. తర్వాత ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి కారం వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. మీరు కారం ఎంత తినగలరో చూసుకొని అంత వేసుకోండి. ఈ కారం పొడిని మనం మిక్సీ జార్లోకి వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా మనం ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకోవడం వలన ఆ కారం కలర్ అనేది అలానే ఉంటుందండి. సో అందువల్ల నేను ఇలా వేస్తాను. ఇప్పుడు ఇలా ఒకసారి బాగా ఫ్రై చేసుకుని తర్వాత మిక్సీ జార్లోకి ఒక గ్లాస్ దాకా నీళ్లు వేసుకుని ఇందులో వేసుకుంటున్నాను. ఇక్కడ నేను కర్రీని కొద్దిగా చిక్కగానే చేస్తున్నానండి. ఇప్పుడు పైన మూత పెట్టి విజిల్ పెట్టి రెండు విజిల్స్ రానివ్వాలి. అండ్ ఇక్కడ మనకి ఉల్లికాడలు కూడా బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా ఈ పల్లి పౌడర్ వేసుకుంటున్నానండి. కొంచెం వేసుకుని ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పల్లి పౌడర్ ఇష్టం లేని వాళ్ళకి పచ్చి కొబ్బరి తురుమునైనా వేసుకోవచ్చండి. బట్ పల్లి పౌడర్ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, Jonna rotti అలాగే Ullikadalu fry, మొలకల కర్రీ కాంబినేషన్ అదిరిపోయింది. సో ఈ రెసిపీస్ని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please please do subscribe and thank you for watching. Bye bye.